యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన సర్వశక్తిని నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ మాట.
నేనెప్పుడు బలహీనుడను
నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను.
అప్పుడే బలవంతుడను.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. నేను ఎప్పుడు బలవంతుడనో, ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను అని ఎవరు చెప్తున్నారు? ఎవరితో చెప్తున్నాడు? సంఘంలో ఎవరున్నారు? ఆమేన్, హల్లెలూయా. నీతో నాతో చెప్తున్న మాట ఇది. ఒక ఆధ్యాత్మిక సంబంధమైన అద్భుతమైన మాట. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బలహీనతలో బలవంతులు అని రాసుకోండి. బలహీనతలో బలవంతులు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం బలహీనతలో బలవంతులు. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు మనని ఎంత ఎంకరేజ్ చేస్తారంటే, యోవేలు గ్రంథం మూడవ అధ్యాయము పదవ వచనంలో మనం చూస్తే, యోవేలు మూడు పది, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుణ్ణి అని పౌలు చెప్పినట్లు యోవేలు మూడు పదిలో ఏమంటున్నాడు?
మీ కర్రలు చెడ్డవి, ఖడ్గములు చేయుడి.
యోవేలు మూడు పది, బలహీనుడు,
బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను.
ప్రైజ్ the లార్డ్. బలవన్ బలహీనుడు ఏమనుకోవాలట? నేను బలవంతుని అనుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి బలహీ బలహీనులు ఏమై ఉన్నారు? బలవంతులై ఉన్నారు. బలహీనతలో బలవంతులు అని చెప్పండి. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యములో నుండి నిర్గమకాండం రెండవ అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
అలాగున అలాగున అనేక దినములు జరిగిన మీదట
అలాగున అనేక దినములు జరిగిన మీదట
ఐగుప్తు రాజు చనిపోయెను.
ఐగుప్తు రాజు చనిపోయెను.
ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి
ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా
నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి
తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర
వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
దేవుని యొద్దకు చేరెను.
కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో
కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో
తాను చేసిన నిబంధనను
తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను.
జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
ఆ ఆ దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరూ జాగ్రత్తగా వినండి. ఒక ప్రణాళికతో, ఒక ఉద్దేశముతో, ఒక ఆలోచనతో, ఒక నిత్య సంకల్పంతో దేవుడు అబ్రహాముతో చేసిన ఆ నిబంధన, అబ్రహాముతో చేసిన ఆ వాగ్దానం, అబ్ద అబ్రహాముతో చేసిన ఆ ప్రమాణం నెరవేర్చడానికి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక అబ్రహాము ద్వారా దేవుడు అనేకులను బయటకు తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాములో నుండి ఇస్సాకు వచ్చాడు, ఇస్సాకులో నుండి యాకోబు వచ్చాడు, యాకోబులో నుండి పన్నెండు గోత్రాలు వచ్చాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే వీరందరినీ దేవుడు ఏం చేశాడు? ఒక ప్రాంతాన్ని లేక ఒక దేశాన్ని ఇచ్చేస్తాను అని చెప్పి వాగ్దానం చేసి వీరిని ముందుకు నడిపించాడు. అయితే అటువంటి దినాల్లో ఒక యోసేపు ద్వారా దేవుడు ఏం చేశాడు? అరవది మందిగా ఐగుప్తులోనికి వెళ్ళారు. సిక్స్టీ మెంబర్స్, అరవది మంది ఐగుప్తులో వెళ్ళి ఆ అరవై మంది ఏమయ్యారు తెలుసా? ఆరు లక్షల, అంటే ఇంకొక మాట చెప్పాలంటే ముప్పై లక్షల మందిగా మార్చబడ్డారు. అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడైతే వీరు పెరగడం ప్రారంభించారో, ఎప్పుడైతే వీరు అభివృద్ధి చెందడం ప్రారంభించారో, ఎప్పుడైతే వీరు వర్ధిల్లడం ప్రారంభించారో, ఎప్పుడైతే వీరు భూమిని నిండించడం ప్రారంభించారో, ఎప్పుడైతే వీరు ఆ ప్రాంతాన్ని స్వాధీనపరచుకోవడం ప్రారంభించారో, ఆ ప్రాంతంలో ఉన్న రాజుగా అయిన ఫరోకి ఏమొచ్చిందో తెలుసా? వారి పైన ఒకలాంటి అసూయ, ఒకలాంటి ద్వేషం, ఒకలాంటి భయం, ఒకలాంటి ఆందోళన. ఎందుకంటే వీరి విస్తరణ చాలా ఎక్కువగా ఉంది. రేపొద్దున వీరందరూ విస్తరించి మన మీద పడితే మనము వారికి బానిసలైపోతామేమో అన్న భయం పట్టుకొని ఏం చేశారు తెలుసా? వీరిపైన ఆధిపత్యం తీసుకోవడం ప్రారంభించారు, అణచివేయడం ప్రారంభించారు, వీరికి వెట్టి పనులు చేయడం ప్రారంభించారు. వీరికి ఎంత భయంకరమైన వెట్టి పనులంటే ఆ పనులు చేయడానికి వారికి ఇంకా బలము సరిపోవడంలే, ధైర్యం సరిపోవడంలే, ఒకలాంటి నిరుత్సాహం. మనం ఈ ఈ మధ్యలో మన వాడుక భాషలో చెప్పాలంటే టార్చర్ అని అందరు కూడా. ఒకప్పుడు టార్చ్ లైట్ అనేవాళ్ళు, ఇప్పుడు టార్చ్ లైట్ ఎవడు అంటలేడు. అందరు ఏమంటున్నారు? టార్చర్ అన్న. ఇంట్లోకి పోతే భార్యతో టార్చర్, ఆమె పిల్లలతో టార్చర్, భర్తతో టార్చర్ కదా, డ్యూటీకి పోతే వాళ్ళతో టార్చర్, వ్యాపారం పోతే అక్కడ టార్చర్, ఎక్కడ పోయినా ఏం కనబడుతుంది ఈరోజు? ఈ ఐగుప్తులు కూడా, ఐగుప్తుల చేతిలో ఇశ్రాయేలు టార్చర్లో ఉన్నారు కదా. వాడు ఇచ్చేది తక్కువ, పనేమో ఎక్కువ చేయమంటాడు కదా, వాడు ఇచ్చే టైం తక్కువ కానీ తొందరగా అయిపోవాలంటాడు. అంటే వీళ్ళను మానసికంగా శారీరకంగా ఏం చేశాడు? ఫుల్గా టార్చర్ పెట్టడం ప్రారంభించారు. ఎంత టార్చర్ పెట్టారంటే మామూలుగా లేదు వాళ్ళ టార్చర్. దేవునికి స్తోత్రం. అంతేకాదు, మగపిల్లలు కూడా, మగ సంతానము పుట్టకుండా, వారు బయటికి రాకుండా వాళ్ళని అణచివేయాలని కంకణం కట్టుకొని ఎన్నో రకాలైన కార్యాలు చేయడం ప్రారంభించారు. అయితే అక్కడున్న కొంతమంది స్త్రీలు అన్నారు, అయ్యా మనలాగా ఐగుప్తు స్త్రీలు సోమరులు కాదు నాయనా, హెబ్రీ స్త్రీలు ముందే వాళ్ళు, వాళ్ళు చురుకైన వారు, ఎప్పుడు గర్భం దాలుస్తారో తెలియదు, ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు, పిల్లోని ఎప్పుడు దాచిపెడతారో తెలియదు, హుషారు. ఎందుకు? దేవుడు ఉంటే అంతేగా. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక అని చెప్పి వాళ్ళు వాళ్ళకి చెప్పడం ప్రారంభించారు. సో అటువంటి పరిస్థితుల మధ్యలో ఈ ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ఏం చేశారు తెలుసా? చెప్పండి, బలహీనులే కానీ బలవంతుడైన దేవునికి మొర్ర పెట్టారు వాళ్ళు. దేవుని సన్నిధిలో నిట్టూర్పులు విడిచారు వాళ్ళు. దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చడం ప్రారంభించారు వాళ్ళు. యాకోబు ఏం చేశాడో వీళ్ళు అదే చేస్తున్నారు. ఆమేన్. యాకోబు రాత్రంతా కన్నీళ్లు గారిచినట్టు వీరు కూడా ఏం చేశారు? దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తున్నారు, దేవుని సన్నిధిలో నిట్టూర్పులు విరుస్తున్నారు, దేవుని సన్నిధిలో వేదన పడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఈరోజు నీవు కూడా అటువంటి బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నావేమో, ఈరోజు నీవు కూడా అటువంటి టెన్షన్ల మధ్యలో ఉన్నావేమో, ఈరోజు నీవు కూడా అటువంటి టార్చర్ మధ్యలో ఉన్నావేమో, ఈరోజు నీ ఓవర్లోడ్ అయిపోయిన స్థితిలో మధ్యలో ఉన్నావేమో, మైండ్ పనిచేయడని పరిస్థితిలో ఉన్నావేమో, శరీరం బలహీనమైన పరిస్థితిలో ఉందేమో, మానసికంగా ఒత్తిడిలో ఉన్నావేమో, అయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే నీ బలహీనతల్లో నిన్ను బలపరిచే బలవంతుడైన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ఇశ్రాయేలు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు ఇశ్రాయేలు చేసిందే చేయాలి. ఆ బలహీనులు ఏం చేశారు? Praise God, ఆమేన్. ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఓవర్లోడ్ అయిపోయింది అనుకో, బుర్ర వేడెక్కిపోయింది అనుకో, శరీరం బలహీనమైపోయింది అనుకో, మనసు కృంగిపోయింది అనుకో, మాటలు పాటలు వస్తాయా? చిన్నపిల్లలు ఎందుకు ఏడుస్తారు? మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ వల్ల కాదు కాబట్టి ఏడుస్తారు. ఆమేన్. కావాలని కాదు, అదొక రీజనే. కాకపోతే కొన్నిసార్లు వాళ్ళ ద్వారా జరగదు అది. వాళ్ళతో వాళ్ళు పొందుకోలేరు, వాళ్ళతో వాళ్ళు అనుభవించలేరు, వాళ్ళు తీసుకోలేరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? ఆమేన్. అప్పటి వరకు లేదు, అప్పటి వరకు ఇయ్యను, నువ్వు ఏమైనా చేసుకో అని ఎన్ని మాటలు మాట్లాడినా పెద్దోళ్ళం ఏమైపోతాం? వాడు ఏడ్చగానే ఏడు ఏడ్చిన మనం వెంటనే, ఒరే ఎందుకు ఏడిపిస్తావురా, ఒరే ఎందుకు ఏడుస్తున్నావురా అని ఆ ఏడుపు చూసిన మరుక్షణమే, ఆ కన్నీళ్లు చూసిన మరుక్షణమే ఎటువంటోడైనా సరే వాని గుండె ఏమైపోతుంది? Praise Lord, hallelujah. ఒక శరీర సంబంధమైన వ్యక్తిగా ఉన్న నీ గుండెనే కరిగిపోతే మరి నిన్ను కలగజేసిన దేవుని యొక్క, praise Lord, hallelujah, He's your creator man. ఆయన నీ సృష్టికర్త అయి ఉన్న దేవుడు, నీ కాలగతాలన్నీ రాసి పెట్టినోడైనా, ప్రతిదీ కూడా ఆయనకి ఎరిగినవాడు. నువ్వు పిండంగా రూపింపబడక ముందే నిన్ను చూసిన వాడైనా. ఆమేన్. నీ బలహీనత ఆయనకు తెలుసు. అయితే ఆ బలహీనతల్లో దేవునికి స్తోత్రం, ఆమేన్, బలవంతుడైన దేవుడు నిన్ను జ్ఞాపకము చేసుకునే దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ బలహీనులు బలవంతులుగా ఉన్నారు. బలహీనులే, చెరలో ఉన్నవారే, సంఖ్యల మధ్యలో ఉన్నవారే, అణిగిపోయిన వారే, అర్థం స్వ స్వేచ్ఛ లేనివారే, కానీ వాళ్ళు బలవంతులై ఉన్నారు. ఎట్లా బలవంతులై ఉన్నారంటే ఇక్కడ అంటారు చూడండి ఎంత చక్కటి మాట, ఇరవై మూడో వచనం.
అలాగు
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయిన ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా.
ఏమేన్? వాళ్ళు ఏం చేశారో బలహీనులే కానీ బలవంతులు. దేని విషయంలో బలవంతులు? మొర్ర పెట్టే విషయంలో. అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వాళ్ళు పెట్టిన మొర్రకు ఏం జరిగిందో చూడండి. మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనం.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న
నేను ఐగుప్తులోనున్న
నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమకు కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి.
ప్రజల బాధను చూచి తిని,
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు,
వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన
ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆ దేశం నుండి విశాలమైన మంచి దేశమునకు,
విశ మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చియున్నాను.
Praise the lord. వీరు బలహీనులే, దేవునికి స్తోత్రం. కానీ వీరు బలవంతులు. దేని విషయంలో వీరు బలవంతులు అంటే వీరి మొర్ర చాలా బలంగా ఉంది దేవుని బిడ్డలారా. వీరు కార్చిన నిట్టూర్పులు చాలా బలంగా ఉన్నాయి దేవుని బిడ్డలారా. ఎంత బలంగా ఉన్నాయంటే వారిని విడిపించడానికి దేవుడే దిగి వచ్చాడంటే ఆ ప్రాంతంలోనికి. నేను దిగి వచ్చి ఉన్నాను మోషే, నేను దిగి వచ్చి ఉన్నాను, నేను దిగి వచ్చి ఉన్నాను. ఈరోజు అదే దేవుడు నీ జీవితంలో కూడా దిగి రాబోతున్నాడు దేవుని బిడ్డ. అదే దేవుడు నిన్ను కూడా పట్టుకొని నడిపించబోతున్నాడు దేవుని బిడ్డ. నీ ఎదుట ఏవి కూడా నిలబడవు దేవుని బిడ్డ. ఈరోజు దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన దిగి వచ్చాడు, ఆయన దిగి వచ్చాడు. ఆమేన్. నువ్వు దేవుని యొక్క ఫేవర్ పొందుకున్నవి, గాడ్స్ గ్రేస్ నీ మీద ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు రహస్యంగా ఏడ్చిన కన్నీళ్లు, గుండెలో పడిన వేదన, నీ నిట్టూర్పులు ప్రతిదీ కూడా నా దేవుడు చూచాడు. ప్రతి దానికి ఒక లెక్క ఉంది దేవుని బిడ్డలారా. అద్భుతం ఏంటంటే ఆయన తన సమయంలో నీ దగ్గరికి దిగి రాబోతున్నాడు. ఆయన నీ ఆయన సమయంలో నీ దగ్గరికి దిగి రాబోతున్నాడు. నీవు బలహీనుడవే కానీ నువ్వు బలవంతుడవు. ఇశ్రాయేలు బలహీనులే కానీ వీళ్ళు బలవంతులు. దేని ద్వారా బలవంతులు అంటే దేవునే దింపారు కిందికి. విడిపించాయా మమ్మల్ని. ఇంకెన్ని రోజులయ్యాయి కర్మ, ఇంకెన్ని రోజులయ్యాయి జీవితం, ఇంకెన్ని రోజులయ్యాయి ప్రయాస, ఇంకెన్ని రోజులయ్యాయి బాధలు, ఇంకెన్ని రోజులయ్యాయి సంఖ్యలు, ఇంకా ఎన్ని రోజులయ్యా ఆమేన్ అని ఎవరిని ఎవరిని పట్టుకోవాలో వాళ్ళని పట్టుకున్నారు. ఫారో దగ్గర పోయి చేతులు కట్టుకొని అయ్యా మీ దయా బాంచన్ కాలు మొక్కుతాం అనలే.
హల్లెలూయా. నువ్వు ఏం చెప్తే చేస్తామయ్యా నాయనా, నీ నీ కాళ్ళు కాళ్ళు పట్టుకుంటా కాళ్ళు పట్టుకుంటా అనలే. ఏం చేశారు? ఆమేన్, హల్లెలూయా. తమ పితరులు ఏమైతే చేశారో దేవునికి స్తోత్రం, వీరు అదే చేశారు. ఆమేన్. సైన్యములకు అధిపతియగు యెహోవాకు వారు మొర్ర పెట్టారు. దేవుని బిడ్డ, దేవుని నామానికి మహిమ కలుగును గాక. బలహీనులే కానీ బలవంతులు. దేని ద్వారా బలవంతులు వాళ్ళు? మొర్ర పెట్టుట ద్వారా అని చెప్పండి అందరు కూడా. Praise the Lord, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం. దేవుడు చివరికి ఏం చేశాడు? వారిని విడిపించడానికి స్వయాన్న ఆయన్నే దిగి వచ్చాడు. Praise the Lord, hallelujah. దిగి వచ్చి ఏం చేశాడు? వారిని ఒక్క రాత్రిలోనే ఆ చెరలో నుండి వారిని బయటికి రప్పించాడు. దేవుని బిడ్డలారా, ఒక్క రాత్రిలోనే వారిని వాళ్ళ సంఖ్యలన్నీ తెంపేశాడు. ఒక్క రాత్రిలోనే మరి దశ దిశ అన్నీ మార్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. మేడంలు సొమ్ములు వేసుకొని తిరుగుతుంటే చూసి ఓహో ఇట్లుంటుందా అట్లుంటుందా అని అనుకునే వాళ్ళు వీళ్ళు సొమ్ములు వేసుకొని బయటకు వచ్చినారు. ఆమేన్, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ప్రతి ఇంట్లో ఒక శవం ఉంది. చెప్పండి అందరు కూడా. ప్రతి ఇంట్లో ఒక శవం ఉంటే వీళ్ళు పోయి ఏమంటున్నారు తెలుసా? ఆ చైని, ఆ రింగి, ఆ బ్రాస్లెట్ అని అడిగి తెచ్చుకుంటున్నారు. వాళ్ళు అనుకుంటేనే ఇచ్చినారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. చూసారా ఎటువంటి విడుదల, ఎటువంటి విమోచన. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే, బలహీనులమే, పేదవాళ్ళమే, సరిగ్గా తిండి లేదు, సరిగ్గా బట్ట లేదు, సరిగ్గా ఉద్యోగం లేదు, సరిగ్గా ఏం లేదు. అయినా ఒకటి తెలుసుకో, కన్నీళ్లు కార్చడం నేర్చుకో, మొర్ర పెట్టడం నేర్చుకో, ఆయన సన్నిధిలో కూర్చోవడం నేర్చుకో, ఆయన దగ్గరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత బలవంతునిగా చేస్తుందో చూడండి. ఆమేన్. చెప్పమంటారా వద్దంటారా? ఆ రోజుకి ఈ రోజుకి ఇజ్రాయెల్ అంటే ప్రపంచం అంతా కూడా గడ్డ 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 గడ్డలాడుతుంది దేవుని బిడ్డ. ఎందుకంటే వారిని విడిపించిన విమోచకుడు సజీవుడు కాబట్టి. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఏమై ఉన్నాడు? చెప్పండి గట్టిగా, సజీవుడు అని. హల్లెలూయా. కాబట్టి నువ్వు బలహీనుడవే, కానీ నువ్వెవరు? నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే Praise the Lord, amen. Outerly అన్ని బలహీనంగానే ఉండొచ్చు, కానీ ఇన్నర్లీ నువ్వు ఎవరు? బలవంతుడు. ఇశ్రాయేలు బలహీనులే, చెరలో ఉన్నవారే, బానిసలే. దేవునితో మనుషులతో పోరాడి గెలిచిన వారు. ఈ పోరాటం వల్లలో ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి బలహీనులు ఎంత బలవంతులో. దేవునికి స్తోత్రం. ఎస్తేరు గ్రంథం మొదటి వచ అధ్యాయం మొదటి వచనం.
అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశము మొదలుకొని
దానికంటే ముందు రెండో అధ్యాయం ఐదో వచనం.
షూషను కోటలో బెన్యామీనీయుడగు కీషునకు పుట్టిన షిమీ కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అను ఒక యూదుడుండెను.
షూషోను కోటలో మొర్దెకై అని ఒక యూదుడుండెను.
బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెకొన్యాకు పట్టుకొని పోయినప్పుడు ఇతడు యెకొన్యాతో కూడా యెరూషలేము నుండి చెరపట్టబడిన వారిలో ఒకడు.
బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన చెరపట్టబడిన వారు అని చెప్పండి అందరు కూడా. ఆమేన్. అక్కడేమో బానిసలు, ఇక్కడేమో చెరపట్టబడ్డారు. హల్లెలూయా. ఈ చెరపట్టబడ్డానికి కారణం ఏంటంటే పితరులు సరిగ్గా లేరు. చెరపట్టబడ్డానికి కారణం ఏంటంటే నాయనగారు మంచిగా లేరు, అమ్మగారులు మంచిగా లేరు. వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారమైన బ్రతుకులు బ్రతికారు. వాళ్ళు విగ్రహాల వెనుక పరిగెట్టారు, బలులు అర్పించే వాటి వెనుక పరిగెట్టారు, లోక మర్యాదలను అనుసరించారు, లోకాన్ని ప్రేమించారు, శరీరాన్ని ప్రేమించారు, లోకంలో ఉన్న వాటిని ఏమి చేయాలనుకున్నారు? అనుభవించాలని వాటి వెనక పరిగెడితే పిల్లలకి ఏమొచ్చింది? శాపం వచ్చింది. సో ఇప్పుడు వీరందరూ కూడా ఎవరు వీళ్ళు? యూదులు అని చెప్పండి అందరు కూడా. ఈ యూదులు ఏమయ్యారు? చెరపట్టబడ్డారు. ఇది చాలా బాధకరమైన విషయం. ఏమేన్? యూదా అనగా స్తుతి అని అర్థం. సో స్తుతించేవారు ఏమయ్యారు ఇప్పుడు? చెప్పాలి అందరు కూడా గట్టిగా. అంటే వాళ్లకు స్వేచ్ఛ లేదు, ఇక నోరు తెరవడానికి లేదు, దేవుని స్తుతించడానికి లేదు, దేవుని ఆరాధించడానికి లేదు, దేవుని నామాన్ని మహింపరచడానికి లేదు, దేవుని ఘనపరచడానికి లేదు, దేవుని హెచ్చించడానికి లేదు, దేవుని కొనియాడడానికి లేదు, దేవుని నామము గొప్ప చేయడానికి లేదు. వాళ్ళకు చెరలో ఉన్నారు, వాళ్ళు చెరపట్టబడిన స్థితిలో ఉన్నారు. వాళ్ళు బలహీనమైన స్థితి, బలహీనులు అని చెప్పండి. ఇంకొకసారి, ఇంకొక మారు, ఇంకొక మాట, యూదులు అని చెప్తే ఆ షూషను కోటలోనికి రానియరు వాళ్ళని. రాజు ముందు కూడా నిలబడడానికి అర్హత లేని వాళ్ళు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళను ఎప్పుడు కూడా వాళ్ళు చెరపట్టబడిన వాళ్ళు, అంటే దాసీలు దాసులుగానే చూస్తారు వాళ్ళని.
దేవునికి స్తోత్రం. అందుకే ఏం జరిగిందో చూడండి అక్కడ మూడవ అధ్యాయం రెండవ వచనం.
కాబట్టి రాజు గుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళుని హామానునకు నమస్కరించిరి. మొర్దెకై వంగకయు నమస్కారము చేయకు చేయకయు నుండగా రాజు గుమ్మముననున్న రాజసేవకులు నీవు రాజాజ్ఞను ఎందుకు మీరుచున్నావని మొర్దెకైని అడిగిరి.
అడిగిరి.
ఈ ప్రకారము వారు ప్రతిదినము అతనితో చెప్పుచూ వచ్చినను అతడు వారి మాట చెవిని బెట్టకపోయెను.
ఈ ప్రకారం వారు ప్రతిదినం ఆ <laughs>
గనుక వారు మొర్దెకై యొక్క మాటలు స్థిరపడునో లేదో చూతుమని దాని హామానునకు తెలిపిరి.
ఆ
ఏలయనగా అతడు నేను యూదుడను గనుక ఆ పని చేయజాలనని వారితో చెప్పియుండెను.
కొట్టండి రోషం కలిగిన చప్పట్లు యేసయ్యకు. హల్లెలూయా. చెర పట్టబడినోడు బలహీనుడు, కానీ లోపల బలవంతుడుగా ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్. ఈ హామాను అనేవాడు రాజు చేత ఘనపరచబడుతున్నవాడు. వాడు బయటికి రాగానే అందరూ సాష్టాంగపడి ఏం చేస్తున్నారు? వానికి నమస్కారాలు చేస్తున్నారు, దండాలు పెడుతున్నారు, నమస్తే అన్నా అంటున్నారు. కానీ ఈ యొక్క మొర్దెకై అనేవాడు మాత్రం మెడ వంచడు, అట్లా నీలుక్కొని నిలబడి ఉంటాడు అంతే. హామానా పోనీ నాకే. హల్లెలూయా. ఒరే నువ్వు చెరపట్టబడినోనివిరా, నువ్వు ఒక బానిసవురా. వారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు, నీకేమరంతా అని అంటే ఏమంటాడు? మేము యూదుల మా పని చెయ్యం. ఆమేన్, హల్లెలూయా. మేము సాష్టాంగ పడేది ఒకే ఒక దే ఒకే ఒక దగ్గర, అది అత్యున్నత సింహాసనము ఎదుట మేము సాష్టాంగ పడతాం. వా ఆయనకు మాత్రమే దండాలు పెడతాం, ఆయనకు మాత్రమే నమస్కారాలు చేస్తాం, ఆయనకు మాత్రం. అంటే బలహీనుడే కానీ లోపల దేన్ని బట్టి బలం అంటే స్తుతించుట ద్వారా. మీరు స్తుతించేవారు, వీళ్ళు స్తుతించే గుంపు ఇది. ఆమేన్. ఎప్పుడైతే ఆ దండం పెట్టలేదో, సాష్టంగా పడలేదో, నమస్కారం చేయలేదో, ఈడికి హామానుకి, హామా అంటే సైతాన్, సైతాన్ గాడు యేసు ప్రభుని అన్నాడు నాకు దండం పెట్టు అని. ఉపవాసం ఉండి యేసు ప్రభు నలభై దినాలు అన్నం పానములు మానుకొని, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఉపవాసాలు ఉంటే ఉపవాస ప్రార్థన అయిపోయినాయి. సైతాన్ గాడు వచ్చి ఏం చేశాడు? ఆ శోధకుడు ఏమంటున్నాడు? నాకు దండం పెట్టు, ఇదంతా ఇస్తానన్నాడు. హల్లెలూయా. అంటే యేసు ప్రభు తినక వీక్ అయిపోయినాడేమో, వీక్ వీక్నెస్లో పట్టుకుందాం యేసు ప్రభుని అనుకున్నాడు. వాడికి తెలియంది ఏంటంటే వాడికి హాఫ్ నాలెడ్జ్ ఫెయిల్ అవ్వాడు. ఆమేన్. ఒక దాని గురించి ఏం తెలియదు, సగం సగం తెలిసింటారట వాళ్ళు. అంటారు ఏం వాళ్ళంటే ఏమైందో తెలియదు.
కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడికి ఏమనుకున్నాడు, యేసు ప్రభు ఇక తినకుండా వీక్ అయిపోయింటాడులే, నేను దేవునికి స్తోత్రం ఆశలు చూపించి అవ్వ ఆదాము అవ్వలాగా లోపరుచుకుందాం అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే, ఈ అన్నపానాలు ఎప్పుడైతే మానుకుంటామో ఆత్మ బలము, ఆత్మ శక్తి, ఆత్మ గొప్ప శక్తిని పొందుకుంటుందని. హల్లెలూయా, ఆమేన్. ఆత్మ బలముతో ఎదిరించాడు వాడిని. ఆత్మ బలం ఉన్నాడంటే ఎట్లా తెలుస్తుంది అంటే వాక్యం అనేది బయటకు వస్తుంది. వాక్యము ఆత్మ బలంగా ఉందంటే దానికి ఒకటే ఒక సూచన, వాక్యమే నువ్వు మాట్లాడతావు. నేను ఎవరో తెలుసా, నేను ఎవరెవరో తెలుసా అనవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ దేవుణ్ణి దేవుణ్ణి నువ్వు శోధించొద్దు. హల్లెలూయా. ఆయనకు మాత్రమే నువ్వు నమస్కారం చేయాలా. దేవునికి స్తోత్రం. ఎక్కడ పడితే అక్కడ కాళ్ళు పట్టుకోకండి, ఎవరు పడితే వాళ్ళ కాళ్ళు పట్టుకోకండి. హల్లెలూయా నీ కాళ్ళు పట్టుకుంటా అనే దానికంటే ఏసైనా పట్టుకోపోయి. Praise the lord. స్తుతించేవాడు ఎవడు కాళ్ళు పట్టుకోడు. స్తుతించేవాడు పట్టుకుంటేది ఒకటే ఒక కాలు. ఏ కాళ్ళు? అపరంజి వంటి పాదములు కలిగిన వాణ్ణి. హల్లెలూయా. అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన వాణ్ణి. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. నేను యూదుడను గనుక అనండి అందరు కూడా, ఆ పని చెయ్యజాలను. ఆమేన్. మేం మేం చెరపట్టబడిన వాళ్ళమయ్యా, మేము వీకే. Praise the lord. కానీ లోపల మేము స్ట్రాంగ్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. సరి అయిన తిండి లేదేమో, సరి అయిన బట్ట లేదేమో, సరి అయిన స్థితి స్థితిగతులు లేవేమో, సరి అయిన ఉద్యోగం లేదేమో, సరి అయిన వ్యాపారం లేదేమో, సరి అయిన పరిస్థితుల్లో లేదేమో, అయినా పర్వాలేదు. ప్రతిరోజు రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడమైన దేవుణ్ణి నీవు ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలము, రాత్రి, మధ్యరాత్రి చేతులెత్తి దేవానికి స్తోత్రం, దేవానికి వందనం అని స్తుతిస్తున్నావే, ఘనపరుస్తున్నావే, మహిమపరుస్తున్నావే, అదే చాలు నువ్వు బలవంతుడవని తెలియజేయబడ్డానికి. హల్లెలూయా, ఆమేన్. ఎంత ఎంతమంది బలహీనులు ఉన్నారు ఇక్కడ? Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. బలహీనులమే గాని మేం బలవంతులం. హల్లెలూయా. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే నేను చెర్రపడిన బడబడిన పరిస్థితుల మధ్యలో మొర్దెకై బలవంతుడిగా ప్రమా బలవంతుడిగా ఏం చేస్తున్నాడు? ప్రవర్తిస్తున్నాడు దేవుని బిడ్డ.
అది పెట్టుకొని వాడు ఏం చేశాడు? ఒక్క మొర్దెకై ఆమె నాకు నమస్కారం పెట్టలేదు, ఒక్క మొర్దెకై నాకు సెల్యూట్ పెట్టలేదు, ఒక్క మొర్దెకై నా ముందు సాష్టంగ పడలేదు, కాబట్టి వీడి వంశం ఏంటంటే యూదా వంశమా. సో యూదులు అనే వారు ఈ సంస్థానంలో ఎంతమంది అయితే ఉన్నారో, ఎన్ని ప్రాంతాలు అయితే ఉన్నారో, వీనొక్కని బట్టి అందరినీ లేపేస్తాం అని ఒక కంకణం కట్టుకొని ఈ హామాను ఏం చేశాడు? ఆలోచన చేసి ఒక ఉరికమ్మం కట్టించుకొని మంచి కట్టి బాగా నీట్గా దాంట్లో మొర్దెకైని వేలాడదీసి పగ తీర్చుకోవాలి అనుకున్నాడు. మన జీవితంలో కూడా జరుగుతుంటాయి. హామాన్లు ఉంటారు మన జీవితంలో, ఉన్నారా లేదా? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇటువంటి హామాన్లు మన జీవితంలో కూడా తగులుతూ ఉంటారు, కుళ్ళుబోతోళ్ళు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాడు ఎక్కడ పైకి పోతాడో, ఎక్కడ ఏమైపోతాడో అని కొన్ని ఏం చేస్తుంటారు, అంచడానికి చూస్తూ ఉంటారు. Praise the lord. హల్లెలూయా. వానికి తెలియని విషయం ఏంటంటే ఈ క్రైస్తత్వం అనేది ఒక ఫుట్బాల్ లాంటిది, ఎంత తంతే అంత పైకి పోతుందన్న సంగతి వాడికి తెలియదు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.